ఇది బండి పరిస్థితి. జాగ్రత్తగా పెట్టేసాం ఇక్కడ సెల్లార్లో.
కార్లో పొదుపు చేస్తారా నేను?
కార్లోకి వచ్చే చెమట పడుతుంది, ఉక్కా పూస్తుంది, నీకు తెలుసు కదా మన బాడీ ఎట్లా.
Hey, hi, hello, good morning and welcome back to my channel. This is Avinash from Vizag, RidewithAvi. Right now మనం అయితే బెంగళూరులోని ఒక మారతహళ్లి అనే ఒక ఏరియాలో ఉన్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం రైట్ now Isha ఫౌండేషన్కి అయితే వెళ్తున్నాం. సో ఆల్రెడీ ఇషా ఫౌండేషన్ మనం విజిట్ చేసాం కోయంబత్తూరు. సో కానీ ఇప్పుడు ఏంటి అంటే ఒక 2-3 రోజులు మంచి హాలిడే వచ్చిందనమాట. నేను ఒక మంచి ప్లాన్ అయితే వేసుకున్నాను. వైజాగ్ నుంచి మా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్దామని. సో అదంతా బిస్కెట్ అయిపోయింది, ఆయన యాజ్ యూజువల్గా రాలేదు. సో అందుకోసం అని ఇప్పుడు ఆల్రెడీ వెనకాల కనిపిస్తుంది కదా, ఇక్కడ బెంగళూరులో ఉన్న మా సిఏ అండ్ వాళ్ళ ఫ్రెండ్, నేను మొత్తం ముగ్గురు కలిపి బయలుదేరుతున్నాం. ఇక్కడ నుంచి ఈషా, ఈషా నుంచి నెక్స్ట్ మున్నార్ అనుకుంటున్నాం. బట్ ఇంకా ప్రాపర్ ప్లాన్ అయితే తెలీదు. సో మొత్తం ఎలా ఉంది ఏంటి అన్నది ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూద్దాం. మొత్తానికి ప్లాన్ ఏ బిస్కెట్ అయిపోయింది, ప్లాన్ బిలో ఉన్నాను నేను. సో ఇక్కడ నుంచి ఎలా ఏంటి అన్నది చూద్దాం. మొత్తాన్ని మన రాధికకి ఆ సెల్లార్లో పార్కింగ్ చేసి దీంట్లో వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఏంటి అన్న చూద్దాం. యాక్చువల్గా దీనికి ఒక పైన ఒక హాల్ రూట్ ఉందన్నమాట. సో దాంట్లో మొత్తం రికార్డ్ అవుతుందంట. చాలా మంచి విషయం అనుకున్నాను నేనైతే. చూద్దాం.
In audio.
Tank full. ఎంత వస్తుంది మైలేజ్ ఇందాక చెప్పారు?
15, 16 వస్తుంది. హైవే బాగుంటే 16 వస్తుంది.
హైవే 16, 45 లీటర్స్ కెపాసిటీ మీరు చెప్పిన దాని ప్రకారం.
ఆల్రెడీ 20 ఉన్నాయి, 20 లీటర్స్ ఉన్నట్టున్నా నిన్న కొట్టించా.
20 పడుతుంది అయితే.
నువ్వు 25 అయినా పడుతుంది. రే వాడు పట్టుకొని ఉన్నాడా లేదా వదిలేసినాడా?
పట్టుకొని వదిలేసాడు.
వదిలేసాడు కదా వాడు. పట్టుకున్నాడు, ర్యాంప్ ఆడిస్తాడు వాడు.
అది కరెక్టే. కానీ ఇలా వదిలేసినా కూడా ప్రెజర్ ఎక్కువ వెళ్ళిపోద్ది అంటారు, ఇది కాదా?
లేదు, ఇదే బెటర్. పెట్టేసి కొట్టేస్తే వాని చేతులు చాలా ఉంటుంది కంట్రోల్.
బా 26 లీటర్లు. ఎన్ని కిలోమీటర్లు వెళ్ళొచ్చు అప్రాక్సిమేట్లీ అన్నది చూపిస్తుందా?
ఇప్పుడు
బో 786. మళ్ళీ వచ్చి చేయించుకోవచ్చా? కాదు, మళ్ళీ కేరళలో కొట్టిద్దామా?
కేరళ
యావరేజ్ 14.6. మనం ఒకటి అనుకుంటే ఇంకెవరు ఇంకేదో అనుకున్నట్టు అన్నట్టు. యాక్చువల్గా నా ప్లాన్ అయితే ఇది చూస్తున్నారు కదా, కానీ మన వేణు బ్రో హ్యాండ్ ఇవ్వడం వల్ల ఏం జరిగింది అంటే ఆ ప్లాన్ కాస్త మొత్తానికి ఇలా మారిందనమాట. కానీ ఇంకేం చేయలేం మరి, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అంతే. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తానికి తమిళనాడులోకి అయితే ఎంటర్ అయిపోయాం మనం. సో ఇక్కడ నుంచి ఏంటి నెక్స్ట్ ఎలా ఉంది అని చెప్పాలంటే మెయిన్ అది ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రోడ్లు మాత్రం వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో ఉన్నాయి. కొచ్చి 424, సేలం 47.
ఇంకా మా డెస్టినేషన్ 228 కిలోమీటర్లు ఉందంట. సేలం ఇంకొక 35 కిలోమీటర్లు ఇందాక బోర్డు చూసాను అనమాట. సో స్ట్రైట్ ఒకటే రోడ్డు, చూడాలి ఎప్పటికి వెళ్తాం. నాకు తెలిసి నైట్ అయిపోద్ది 100%. ఇదిగో మన బండి. స్టార్టింగే భయంకరమైన టీ విత్ బ్రో.
ఈ వీడియోలో అయితే అంత ఇంట్రెస్టింగ్ మ్యాక్స్ ఏమి ఉండదు, ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఎంత చూపించినా రోడ్లే చూపించాలి. సో రోడ్లు ఆల్రెడీ చూసి చూసి చూసే ఉన్నాం. బట్ రోడ్డు విషయంలో మాత్రం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇవి మొత్తం మాట్లాడుకుంటూ మేము నెక్స్ట్ ప్లాన్ ఎక్కడికి ఏంటి అని ఇదే యాజ్ యూజువల్గా ఈ గ్యాప్లోనే మేము మా రూమ్ కూడా బుక్ చేసేసుకున్నాం అనమాట. కోయంబత్తూరులో చేసేసుకున్నాం. సో అక్కడికి మాకు ఒక 9 ఎంత చూపిస్తుంది అనమాట ఎస్టిమేషన్ టైము. సో ఆ టైంకి అయితే మ్యాక్స్ రీచ్ అయిపోతాం. కార్ జర్నీలో నైట్ టైం కూడా హ్యాపీగా వెళ్ళొచ్చు కాబట్టి సో ఇష్యూస్ ఏం లేవు. సో ఇంకా ఫర్దర్గా చూద్దాం.
ఇంకా 120 కిలోమీటర్లు అనుకుంటాను. మా హెవీ రైడర్ ఇక్కడ ఉన్నాడు. ఇలా పచ్చని పొలాలు కనిపించినప్పుడు ఆపి పోసుకోవాలన్నమాట. లేదు వీడికి. ఇక్కడ మన పరిస్థితి ఆడికేం తెలుస్తుంది.
ఇందాడోడేగా
ఇలా ఉన్నాడు బాబుడు వీడి
వీడు. మన ఏ రూట్ లో పోతున్నాం అదే ఏ రూట్ లో పోతున్నాడు వీడు కూడా.
ఈ పాండిచ్చేరి బాబు మామూలుగా లేడమ్మా.
వీడు కూడానా అనిపించట్లా. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏడ కోయంబత్తూరు
పాపగానే ఉందిరా, కొత్త చేస్తాము.
లంచ్ అయిపోయాక బయలుదేరాం మేము. అండ్ వేడి వేడి పకోడీలు ఇవి అసలు ఇంకా చాలా అంటే చాలా బాగుంది దరిదాపుల్లో.
ఆల్మోస్ట్ 70 కిలోమీటర్ల దూరంలో చల్లగా ఉందమ్మా, చాలా బాగున్నాయి మొత్తానికి ఇక్కడ కథలన్నీ. అక్కడ పోలీసులు కేసులు రాస్తున్నారా.
నైట్ జర్నీ కూడా అంటే చాలా స్కేరీగా ఉన్నా బట్ బాగుంది. కారులో కాబట్టి ఇష్యూస్ అయితే ఏం లేవు.
చూడలేదు అసలు ఇది.
నేను చూడలే. ఎక్కడ తిరగొస్తున్నట్టు.
అంటే ఉంది ఉంది ఉంది. ముందరికి వెళ్ళి.
ఓకే, ఫైనల్గా 7 అవర్స్ అయింది మొత్తానికి. 356 కిలోమీటర్లు అనుకుంటాను మేబీ రఫ్లీ. మొత్తానికి వచ్చాం. ఇషాకి అనుకున్నాం కానీ ఇంకా మేము అక్కడే లేట్ అవడంతో ఇంకా అయిపోయింది. రేపు మార్నింగ్ ఇషాకి వెళ్ళి ఇంకా ఆల్రెడీ మేము హోటల్కి వచ్చాం. 1:30కి లంచ్ చేస్తే 8:30కి ఎగ్జాక్ట్గా ఇక్కడికి వచ్చాం, ఊరు లోపలికి వచ్చాం. సో ఇప్పుడు వెళ్ళాలి హోటల్ అది చూద్దాం. ఇది కథ అయితే మంచిగా హోటల్ అది కూడా ముందే చేస్తాం కాబట్టి పర్లేదు. రేపటి నుంచి చూద్దాం ఏంటి కథ అన్నది.
Triple sharing not bad.
అదే
ఏంటి ఇది ఇచ్చాడు బాబోయ్.
నేను
ఆ పొట్టేలు చూసానండి నిన్నే. కొంచెం ఈ ఎంప్లాయీస్ ఇలానే ఉంటారు చూడండి. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తారండి దుకాణం, చూడాలి మరి. భయంకరమైన స్పెషల్ ఉందంట, చూద్దాం ఇక్కడ ఎలా ఉంటుందో మటన్.
అవునా? ఏం చేయకుండా
దీని పేరు ఏంటండి? Chintamani, Chintamani chicken.
chicken Chintamani chilli chicken,
ఇది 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 సూపర్
తలకూర, తల మటన్. ఇది నాటుకోడి బిర్యానీ.
నాటుకోడి బిర్యానీ. భయ్యా ఎలా ఉంది భయ్యా?
నాటుకోడి బిర్యానీ ఏంద్రా అదేంద్రా విక్రమ్ సినిమాలో నాటుకోడి బిర్యానీ ఇట్లా పెళ్ళిలో
ఆ పెళ్లిలో బాగా చితకొట్టాడు అంటాడు, నేను పట్టుబడ్డా నువ్వు కూడా పట్టుబడ్డా అంటాడు. ఏకంగా వాటర్ వస్తుంది అంటే స్పైసీ లెవెల్ ఆ రేంజ్లో ఉంది.
ముందుగా మీ యూట్యూబర్ రైడ్ విత్ అవినాష్
చెక్కించడే మొత్తానికి food మాత్రం
you know అనమాట. ఏం చెప్పాలి? నాటుకోడి బిర్యానీ.
పిచ్చెక్కించడే మొత్తానికి. చాలా క్యాజువల్గా వచ్చాం, జీరో ఎక్స్పెక్టేషన్స్తో, అదిరిపోయింది.
చాలా నెలల తర్వాత తిన్నాను ఈ రేంజ్ food అయితే మాత్రం. ఇక్కడ నియర్ బైలో ఎవరున్నా ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. ఈ స్కానర్ చూసుకొని దరిదాపుల్లో ఎత్తుక్కొని ఎత్తుక్కొని నేను వెళ్ళండి. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో. రేపటి నుంచి నెక్స్ట్ అన్ని వేరే లెవెల్లో ఉంటాయి. ఇంకా మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. Bye bye, see in the next vlog.
Like, share and subscribe.